Hello friends, welcome back to our new video. So ఈ వీడియోలో మనం ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి అర్థాలు చూడబోతున్నాం. యా అంధకారం చీకటి, అంపి పంపి, అగలం అధికం, అజ్ఞాతం ఎవరికీ తెలియని, అడలు భయపడు, అధ్యాత్మము దైవ సంబంధమైన, అనివార్యం తప్పనిసరి, అపారమైన అధికమైన, అమల నిర్మలమైన స్వచ్ఛమైన, అరిష్టం కీడు, అర్చన పూజ, అర్థం ధనం సొమ్ము, అర్తి వేడుకొనువాడు, అలుపు అలసట, అవ్యాజము కపటం లేనిది సహజమైనది, అశువులు ప్రాణాలు, ఆకాంక్ష తీవ్రమైన కోరిక, ఆతంకం ఆరాటం, ఆదేశం ఆజ్ఞ, ఆలాపన రాగం తీయుట పాడుట, ఆశ్రితుడు ఆశ్రయం కోరినవాడు, ఇబ్బడి ఎక్కువ, ఇడుములు కష్టాలు తిప్పలు, ఈగి త్యాగం, ఉత్కృష్టం శ్రేష్టం గొప్పది, ఉత్పాదకం పుట్టించునది, ఉదారంగా గొప్పగా, ఉద్బోధ సందేశం, ఉభయతారకం ఇద్దరిని తరింపజేసేది లేదంటే ఇద్దరికి మేలు కలిగించేది, ఊతం ఆధారం, ఎడద హృదయం యద, ఎరుక తెలుసు, ఒప్పించు అప్పగించు అంగీకరింపజేయు, వరులు ఇతరులు, ఔషధం మందు, కంటకం ముళ్ళు, కంబలి గొంగడి, కకావికలం చెల్లా చెదురు, కర్దమం బురద అడుసు, కడిందిగా ఎక్కువగా, కపోతం పావురం, కర్షకుడు రైతు, కల్పతరువు కోర్కెలు తీర్చే దేవతావృక్షం, కోరికలు తీర్చే దేవతావృక్షం, కొణం శబ్దం సవ్వడి చప్పుడు, కామారి శివుడు, కార్చిచ్చు లేదా కారుచిచ్చు అడవిలో దట్టమైన మంటలు, కూర్మి స్నేహం సోపతి, కృప దయా కరుణ, కేదారం పొలం, క్రోధం కోపం, క్షీరాబ్ది పాల సముద్రం, ఖగం పక్షి, కలం పాపము, గటక ఆర్ గట్క మక్క లేదంటే జొన్న రవ్వతో చేసే వంటకం, గిడస ఎండిపోవుట శుష్కించుట, గప్పాలు గొప్పలు బాతాలు, గుడము బెల్లం, ఘాతం దెబ్బ, చందనం గంధం, చలువ చల్లదనం, చాకచక్యం నేర్పు, చిందిలిపాటు తొందరపాటు, చూతఫలం మామిడి పండు, చెట్ట కీడు, చేవ సారం శాగ, జగతి ప్రపంచం దునియా, జమీందారు భూస్వామి, జిహ్వ నాలుక, జైకొట్టుట మద్దతు తెలుపుట, జ్యోత్స్న వెన్నెల, టికానా నివాసం, టీవీ వైభవం, తనువు శరీరం పెయ్యి, తపసి ఆర్ తాపసి ఋషి, తమ్మి పద్మం తామర పువ్వు, తరువు చెట్టు, తలంపు కోరిక, తుల తరాజు తక్కెడ, దందడి తీవ్రం, దక్కు లభించు దొరుకు, దప్పిక దాహం దూప, దాస్యం సేవ శాత ఊడిగం, దృఢంగా గట్టిగా, దోషం తప్పు, దోయిలి దోషిలి, ధర్మువు ధర్మం, ధర్మువు ధర్మం, ధామం నిలయం, ధృతి ధైర్యం, నికృష్టం నీచం, నిక్షేపం నిధి లిబ్బి, నిమగ్నం లీనం, నిమజ్జనం అనుపుట మునగడం, నీరము నీరు, నుడువుట చెప్పుట, పడియ మడుగు, పరిజనం సేవకులు నౌకర్లు, పరిమళం మంచి వాసన, పాడి న్యాయము, పాదూష రాజు, పార్శ్వము వైపు పక్కన, పాశం తాడు, ఫుల్లు గడ్డి, పుల్లు గడ్డి, పేర్మి ప్రేమ, ప్రగతి అభివృద్ధి, ప్రతిన ప్రతిజ్ఞ ఒట్టు, ప్రతిష్ట కీర్తి స్థాపన, ప్రస్థానం ప్రయాణం, ప్రహసితం పెద్ద నవ్వు, ప్రేయం ప్రియం ఇష్టం, బండారం ధనాగారం కోశాగారం ఖజానా, బాస ప్రతిజ్ఞ ఒట్టు, బ్రాహ్మీ ముహూర్తం సూర్యోదయానికి మూడు గడియల ముందు కాలం, బుగులు భయం, బుభుక్షితుడు ఆకలిగొన్నవాడు, బేరీజు అంచనా వేయడం లెక్క వివరం, భంగి విధము తీరు, భంజన విరుచు విరుచు, భూతము ప్రాణి పంచభూతాల్లో ఒకటి, భూషణం ఆభరణం నగ, మందుడు తెలివి తక్కువవాడు, మక్కువ ఇష్టం, మహత్తు గొప్పతనం మహిమ, మహిషం దున్నపోతు, మాత్సర్యం పగ ఓర్వలేనితనం, మాన్యులు గౌరవించదగిన వారు, మ్యాలం మేళం, మిరం కారం, మిషిమి కాంతి, మేచక నల్లని, మోర ముఖం, మైత్రి స్నేహం సోపతి, మౌక్తికం ముత్యం, యతి సన్యాసి ముని, రకం పన్ను, రాకామల జ్యోత్స్న పున్నమి నాటి తెల్లని వెన్నెల, రీతి విధం, రుద్రుడు శివుడు, రుధిరం రక్తం నెత్తురు, లేశం కొంచెం కొద్దిగా, లోబి పిసినారి పిసినిగొట్టు, వడుకుడుపులు చేనేత వస్త్రములు వస్త్రములు, వనట శోకం ఏడుపు, వరాహం పంది, వలపల కుడివైపు, వశం స్వాధీనం, వశించు నివసించు, వ్యాఘ్రం పెద్దపులి, విఘ్నం ఆటంకం అడ్డంకి.
విమల స్వచ్ఛమైన, విరివిగా అధికంగా బాగా, విరులు పూలు, విలసిల్లు ప్రకాశించు ఒప్పు, విహంగం పక్షి, విహారం వేడుకగా తిరుగుట, వృశ్చికం తేలు, విరచు భయపడు, వేత్త బాగా తెలిసినవాడు లేదా తెలిసినవాడు, శీలం నడవడి, శంభుడు శివుడు లేదా మంగళకరుడు, శాకం కూర, శీతం చల్లనిది, శేనం డేగ, శ్రేయం మేలు, సంయమి ఋషి, సంహారం చంపుట, సకుడు స్నేహితుడు దోస్తు సోపతిగాడు, సతతం ఎల్లప్పుడూ, సమత సమానత్వం, సమాహితం అంగీకరించబడినది సమకూర్చబడినది, సర్వత్రా అంతటా, సర్వ సార్వభౌముడు చక్రవర్తి, సాలు సంవత్సరం, సింగారించిన అలంకరించిన, సుకుమారం మృదువైన, సుధా అమృతం, సురతరువు కల్పవృక్షం, సూనృతం మంచి మాట సత్యం నువ్వద్దే, సృజన సృష్టి, సైచు సహించు, సొగసు అందం సక్కదనం, సౌహార్దం స్నేహం సోపతి, స్పర్శ తాకుట, హలం నాగలి, హసితాస్యుడు నవ్వు ముఖం కలవాడు, హితం మేలు మంచి. సో ఇది ఫ్రెండ్స్ మొత్తం మీద ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి అర్థాలు కంప్లీట్ అయ్యాయి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఎలా ఉందో కమెంట్ చేయండి. So that is it. Thank you so much for watching this video.